Friends, సుమలతకైతే బ్లౌజ్ అనేది కుట్టేశానండి. కట్ చేసేటప్పుడు కానీ స్టిచ్చింగ్ చేసేటప్పుడు కానీ కొలత బ్లౌజ్ ఎక్కడా వాడలేదు. బోర్డు మీద చెప్పిన కొలతల ప్రకారం సుమలతకైతే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేశానండి. మీరు కూడా ఈ కటింగ్ చూడాలనుకుంటే తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఫ్రెండ్స్, నిన్న టైలరింగ్ క్లాసు 7లో సుమలతకి బ్లౌజ్ కుట్టమంటారా లేదా మా అంకమ్మకి బ్లౌజ్ కుట్టమంటారా అంటే సుమలతకి కుట్టి చూపిమన్నారండి. ఈ రోజు అయితే సుమలతకి నేను బ్లౌజ్ అనేది కట్ చేసి కుట్టబోతున్నాను. అయితే మా సుమలత జాకెట్ పీస్ తెచ్చుకోరా, నీకే బ్లౌజ్ కుట్టమన్నారని చెప్తే ఇదిగోండి కొలత బ్లౌజ్ కూడా తీసుకొని వచ్చింది. మనకి కొలత బ్లౌజ్ ఏం పని లేదండి, కొలత బ్లౌజ్ తెచ్చింది కానీ ఇదిగో పక్కన పెట్టేస్తున్నాను.
ఈ బ్లౌజ్ అయితే కొలతకి తీసుకొని వచ్చిందండి. నేను ఎక్కడా కానీ ఈ బ్లౌజ్ టచ్ కూడా చేయలేదు, పక్కకు పెట్టేసి కటింగ్ అనేది చేశాను, వెంటనే స్టిచ్చింగ్ కూడా చేశానండి. నేను కుట్టిన బ్లౌజ్కి సుమలత ఇప్పుడు మీకు వేసుకొని చూపిస్తుంది కదా, ఈ బ్లౌజ్కి ఎంత తేడా ఉందో చూడండి ఫ్రెండ్స్. మీరు కూడా పర్ఫెక్ట్ అయిన కటింగ్ని చూసేయండి.
బ్లౌజ్ అయితే కుట్టబోతున్నాను. అలాగని ఇప్పుడైతే సుమలతని నేను ప్రత్యేకంగా కొలతలు ఏం తీయట్లేదండి. మీకు సుమలత కొలతలు తెలుసుకోవాలంటే టైలరింగ్ క్లాస్ నెంబర్ 7లో ఉన్నాయి, ఆ వీడియో అయితే చూసేయండి. ఇప్పుడైతే నేను డైరెక్ట్ కట్ చేసి స్టిచ్చింగ్ చేయబోతున్నాను. అమ్మాయి వేసుకొని కూడా మీకు చూపించిద్ది కెమెరా ముందుకు వచ్చి. నేను చెప్పే కొలతలకి అమ్మాయి కుట్టిన బ్లౌజ్ మ్యాచ్ అయిందా లేదా అనేది మీరు చెప్పాలండి. ఈ వీడియోలో మీరు అడిగిన ప్రకారమే నేనైతే బ్లౌజ్ స్టిచ్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, ముందైతే బ్లౌజ్ అయితే కట్ చేసేసుకుందాము. ఇదిగోండి, సుమలతనే తీసుకొచ్చుకుంది పీసు, కలంకారీ పీస్ అన్నమాట. సుమలత చీరలు అనేది తక్కువ కట్టుకుంటది, అందుకని బ్లౌజ్ పీసులు కూడా చాలా తక్కువ ఉన్నాయి. ఫ్రెండ్స్, సుమలత హైట్ వచ్చేసి కుట్లతో కలిపి 13.5 అండి. సుమలత బ్లౌజ్ పొడుగు వచ్చి కుట్లతో కలిపి 13.5 ఇంచులండి. అలాగే నడుము వచ్చేసి 5.30 ఉంది. దాట్లకి 1 ఇంచు, ఎక్స్ట్రా కుట్లకి 2 ఇంచులండి. ఎంత చిన్న జాకెట్ చూడండి ఫ్రెండ్స్, ఎంత చిన్నగా ఉందో జాకెట్ వచ్చేసి. ఓకే అండి, ఇక్కడ 13.5 ఉంటే నేను చంక పొడుగు ఏం చెప్పానంటే 7.5 పెట్టేసుకోండి, డైరెక్ట్ సరిపోయిద్దని చెప్పానండి. 7.5 పెడుతున్నాను. నెక్ వచ్చేసి 2 ఇంచులండి. షోల్డర్ వచ్చేసి 2.5 పెడుతున్నాను. ఈ ప్లేస్ లో భుజాలు వెడల్పు కావాలంటే మీరు 3 ఇంచులు కూడా పెట్టుకోవచ్చు. నేనైతే 2.5 పెడుతున్నానండి. ఇప్పుడు ఈ చంక వైపు స్క్వేర్ షేప్ తీసేసుకుందాము.
ఇదిగోండి ఫ్రెండ్స్, 1.25 ఇంచులు చంక లోతండి. ఇక్కడ మీరు గమనించండి, నేనైతే డైరెక్ట్ కొలతలు పెడుతున్నా కానీ నేను కొలత బ్లౌజ్ కూడా నా దగ్గర లేదు. ఓన్లీ నిన్న మీకు క్లాస్ చెప్పాను కదా, ఆ క్లాస్ ప్రకారమే నేను కట్ చేస్తున్నా. ప్లెయిన్ పీస్ అయితే మార్కులు నీట్గా కనబడతాయి. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, 13.5 ఇంచులు బ్లౌజ్ పొడవు తీసుకున్నాను. ఈ అమ్మాయికి నెక్ డీప్ వచ్చేసి నేనైతే ఒక 8 ఇంచులు తీసుకుంటున్నానండి, సరిపోయిద్ది 8 ఇంచులు. ఈ ప్లేస్లో మీకు 9 కావాలన్నా తీసుకోవచ్చు, 10 కావాలన్నా తీసుకోవచ్చు, అది నెక్ డీప్ వేసుకునే దాన్ని బట్టి. ఈ అమ్మాయి సైజుకి అయితే 8 ఇంచులు సరిపోతుందండి. సేమ్ పైన ఏ విధంగా 2 ఇంచులు నెక్కు పెట్టానో ఇక్కడ కూడా అదే విధంగా 2 ఇంచులు నెక్కు పెట్టాను. స్క్వేర్ షేప్ తీసుకున్నాను. ఒక్క హాఫ్ ఇంచ్ అనేది లోపలికి మార్క్ చేసేసుకొని నీట్గా చక్కగా ఈ విధంగా రౌండ్ అనేది తీసేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు కట్ చేసుకుందాం. ఫ్రంట్ భాగం కూడా తీసేసుకుందాము. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఈ విధంగా క్రాస్గా వేసుకోవాలి ఫ్రంట్ భాగం కట్ చేసుకోవడం కోసం. నేనైతే ఒక 2.25 ఇంచులు మాత్రమే మలిచాను. ప్రతిసారి మీకు ఇదే చెప్తున్నాను, 2.25 ఇంచులు మలుచుకోండి అండి. ఇక్కడ నేను ఫాలో అవుతుంది కూడా ఇదే, ఓకేనా? 2.25 ఇంచులు అయితే మలిచానండి క్లాత్. షోల్డర్ దగ్గర నుంచి సేమ్ చంక వైపు ఇది మొత్తం ఒకటేలాగా లైన్ వేసుకోవాలి రసంలత, ఓకేనా? నీ బ్లౌజే కట్ చేస్తున్నాను కదా, నీకు ఎక్స్ప్లెయిన్ చేయట్లా. ఈ మార్కులు అనేవి కొంచెం కనపడతలేదండి, కానీ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత మీరే చూడండి ఫ్రెండ్స్, బాగా కుట్టానా అంటే బాగా కుట్టానా లేదా అనేది మీరే చెప్పాలా. ఫ్రంట్ నెక్ వచ్చి నీకు 5 ఇంచులు సరిపోతుంది. వెనక ఏ విధంగా 2 ఇంచులు పెట్టామా ఇక్కడ కూడా అంతే 2 ఇంచులు. సేమ్ ఏడ నెక్ 5 ఇంచులు తీసుకున్నాను కదా, బ్యాక్ నెక్ ఏ విధంగా 2 ఇంచులు తీసుకున్నానో ఇక్కడ కూడా అంతే 2 ఇంచులు, ఓకేనా? నేను స్క్వేర్ షేప్ తీస్తున్నారా, ఓకేనా? ఇప్పుడు ఈ భాగంతో మనకు పని అయిపోయింది, ఇది పక్కన పెట్టేద్దాం. ఒక్కసారి ఈ లైన్ మళ్ళీ కలుపుకుందాం నీట్గా కనపడటానికి, ఓకేనా?
సుమలత ఏమనుకుంటుందో చెప్పనా ఫ్రెండ్స్, ఈ అక్క కొలతలు లేకుండా కట్ చేస్తుంది, బ్లౌజ్ ఏమవుతుందా అనుకుంటుంది సుమలత, అంతేనారా?
ఏ అనుకుంటా అన్ని కట్ చేసి.
ఇదిగోండి ఈ చంక రౌండ్ దగ్గర సుమలతకి ఎక్కువ క్రాస్ పోదండి, అమ్మాయి సన్నగా ఉంది కాబట్టి ఒక పావించు మాత్రమే క్రాస్ అనేది పోతుంది. ఇక్కడ చూడరా సుమలత, నీకు ఇందులో ఒక హాఫ్ ఇంచు లోపలికి ఈ విధంగా మార్క్ పెట్టుకొని రౌండ్ అనేది తీసేస్తున్నా చూడు, ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక 1.5 ఇంచుల వరకు మార్కు మనము ఈ నెక్కు సంబంధించి, ఇక్కడ వేసే డాటుకు సంబంధించి, షేప్ బెల్ట్కి సంబంధించి నీకు ఈ కింద నుంచి ఒక 2 ఇంచుల వరకు తీసేస్తున్నా. నీకు చెస్ట్ లేదు కదా, అంటే సన్నగా ఉన్నావు కాబట్టి చెస్ట్ తక్కువ ఉంటుంది, ఓకేనా? అదే మాంకమ్మ కనుకో, మాంకమ్మ సైజు పెద్దది కాబట్టి మనం ఇక్కడ నుంచి 1 ఇంచు 1.5 ఇంచులోనే తీసుకోవాల్సి ఉంటుంది. కానీ నీకు చెస్ట్ లేదు కాబట్టి 2 ఇంచులు, ఓకేనా? ఈ కింద నుంచి 2 ఇంచులు, ఈ పైనుంచి 1.5 ఇంచులు డాట్ల కోసం. ఇప్పుడు చూడు క్రాస్ ఈ విధంగా తీసుకోవాలి, నీకు క్రాస్ ఎక్కువ పోతుంది, ఓకేనా? ఏడుకొచ్చేలా ఫ్లాట్ అయిపోవాలి. ఈ మనం తీసే క్రాస్ ఇంత మటుకే. ముందు భాగం కూడా అయిపోయింది మార్కింగ్, కట్ చేసేద్దాం, ఓకేనా? ఈ రెండు పక్కకు పెట్టేద్దాం. ఫైనల్లీ హ్యాండ్స్, ఇదిగోరా నీకు ఈ చివర్లో సమానంగా లేవు, కట్ చేసేస్తున్నా. ఇప్పుడు నీకు హ్యాండ్స్ పొడుగు వచ్చేసి 6 ఇంచులు, కుట్లకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ, మొత్తం 6.5. చేతి పనికి మలుస్తాం కదా, 1 ఇంచు ఎక్కువ,
చాలా అక్క, ఆర్లేదు
5 ఇంచులు వస్తుంది కదరా, మళ్ళా పిండేసరికి పైకి ఎక్కుతుంది, ఓకేనా?
తగ్గింది.
లేకపోతే 6 ఇంచులలోనే చేతి పనికి కూడా చాలా, 6 ఇంచులలోనే చేతి పనికి కూడా చాలు. అట్లయితే 5 ఇంచుల చెయ్యి, 1 ఇంచు చేతి పనికి, హాఫ్ ఇంచు కుట్లకి, మొత్తం మీద 6.5 ఇంచులు, ఓకేనా?
ఇష్టం.
అది మన ఇష్టం. ఫస్ట్ నుంచి క్లియర్గా చెప్తాను చూడు. 1 ఇంచు చేతి పనికి, ఇది సాదా బ్లౌజ్ కాబట్టి ఏడొక లైన్ వేసేసుకుందాం, ఓకేనా?
సరే.
పోతే 5 ఇంచులు హ్యాండ్ పొడుగు, హాఫ్ ఇంచు కుట్ల కోసం, మొత్తం 5.5 ఇంచుల చెయ్యి వస్తుంది.
పొడవు.
ఇదే 5.5 ఇంచులు ఈ చివరకు పెట్టుకుందాం, ఓకేనా? 5.5 ఇంచులు ఈ చివరకు పెట్టుకొని ఇందులో నుంచి 2.5 చంకడౌన్ తీసేయాలి, ఎందుకంటే మనకు 5.5 కదా చెయ్యి. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఇది ఇంత లెంత్ అనేది బిగ్ సైజు వాళ్ళకి ఇంత చంక వచ్చిద్ది, నీకు ఇంత చంక రాదు. నీ చంక వచ్చి ఎంత ఉంది? 6.5 ఉంది, ఓకేనా? మనం 6.5కి ఇట్లా ఒక మార్క్ వేసుకుందాం.
2 ఇంచులు కుట్లుకి.
కుట్లు.
నీకు ఇంతలో సరిపోయిద్ది. చెయ్యి వచ్చేసి ఎంత ఉంది? డబుల్ మడత మీద 4.25 ఉంది నీ చెయ్యి. ఓకేనా?
హ్మ్.
2 ఇంచులు కుట్లు కోసం.
హ్మ్.
ఇది నీ చెయ్యి కొలత. నీకు అంత క్లాత్ ఎక్కువ అయిద్ది.
హ్మ్.
ఓకేనా? ఇప్పుడు చూడు సుమలత, నీ చంక సైజు వచ్చేసి 6.5, 2 ఇంచులు కుట్ల కోసం.
హ్మ్.
ఇక్కడ వేసుకోవాలి స్ట్రైట్ లైన్.
హ్మ్.
ఇది చెయ్యి లూజు, చెయ్యి ఇక్కడికే ఉంది, 2 ఇంచులు ఎక్కువ తీసుకున్నాం.
తెలుగు. ఎక్కువ వేసుకుని.
ఇప్పుడు మనం తీసుకునే డౌన్ ఇక్కడ తీద్దాం.
హ్మ్.
ఓకేనా? 2.5
హ్మ్.
ఇలా షేప్ ఇచ్చేసుకోవటమే. ఓకేనా?
హ్మ్.
హ్యాండ్ హైట్ మీద ఒక టక్స్ ఇచ్చుకొని హాఫ్ ఇంచ్ పక్కకు మార్క్ చేసుకొని హాఫ్ ఇంచ్ లోతుతో చివరి దాకా తీయద్దు, కొంచెం ముందుకే తీసుకోవాలి లోతు.
హ్మ్.
అయిపోయింది. ఇప్పుడు నడుము పట్టీలను షేప్ బెల్ట్లు కూడా తీసేసుకుందాం. నీకు ఈ నడుము పట్టీ సరిపోయిద్ది.
బట్ట బాగా ఎక్కువైంది.
నీకు వెనక సైజ్ వచ్చి బాగా తక్కువ 9 ఇంచులు ఉందిరా,
హ్మ్.
1 ఇంచు తగ్గించే తీసుకోవాలి.
ఆ!
కానీ నేను ఇక్కడ ఉన్న లెంత్ అంతా పెట్టేస్తున్నాను, మనం స్టిచ్ చేసిన తర్వాత కట్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఓకేనా? నీకు ఎప్పుడు ఏం చెప్తున్నాను నేను, ఎవరికైనా 3 ఇంచులు తీసుకోండిరా సరిపోతుంది, ఒకవైపు 2.5 తీసుకోండి అని చెప్తున్నా.
3. హ్మ్. అవును. 2.
కాకపోతే ఇక్కడ వెడల్పు క్లాత్ ఎక్కువ ఉంది కాబట్టి ఒకటేసారి 2 మడతలు వేసి తీద్దాం.
హ్మ్.
ఇటువైపు 3 ఇంచులు, ఈ చివర 2.5.
హ్మ్.
ఓకేనా? ఇంకో 2 ఇటు వస్తాయి అని చూద్దాం. ఓకే, ఏం మెడ పట్టీలకు పనికి వస్తాయి.
హ్మ్.
ఇదిగోండి ఫ్రెండ్స్, సుమలత కొలత ప్రకారం అయితే కటింగ్ అయిపోయిందండి బ్లౌజు. ఇప్పుడు స్టిచ్చింగ్ కూడా వెంటనే స్టిచ్చింగ్ కూడా చేసేసి మీకు చూపిస్తాను. ఓకే రా, స్టిచ్చింగ్ కూడా చేసేస్తాను నేనే, చూడు.